నమస్తే, t&t telugu world స్వాగతం.
అష్టైశ్వర్యాలకు Jyeshta Vratham అద్భుతమైన వ్రతం. మిక్కిలి శుభప్రదం, లాభప్రదం, లక్ష్మీప్రదము అయిన ఈ జ్యేష్ఠ వ్రతమును జరిపించుకుని వారి ఇళ్ళు మహాలక్ష్మి మందిరాల వలె కళకళలాడుతూ సుఖ సంతోషాలకు నిలయమవుతాయి. ఈ వ్రతాన్ని ఆచరించే ముందు ఈ తల్లి గురించి కొంత తెలుసుకుందాం. నవగ్రహాలలో ఒకరైన శనీశ్వరుని భార్య Jyeshta Devi అని, అలాగే మరో జ్యేష్ఠ విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవికి జ్యేష్ఠ సోదరి అయిన Jyeshta Devi అని కూడా తెలుస్తోంది. వీరే కాక నక్షత్రాది దేవతలైన జ్యేష్ఠ చంద్రుని భార్య అని, ఇలా ఎందరో జ్యేష్ఠాదేవులు ఉన్నా ప్రధానంగా మనం చెప్పుకునేది శ్రీ లక్ష్మీదేవి సోదరి అయిన జ్యేష్ఠాదేవిని మాత్రమేనని తెలుసుకోవాలి. జ్యేష్ఠవ్రత మంత్రార్థంలో వచ్చు కొన్నిటి అర్థాలు ఏమిటి అంటే, ఏ ఇంట అవినీతికరమైన పనులు, ముట్లు, మైళ్ళు కలుపుకొని అపవిత్రత ఏర్పడుతుందో, మద్య, జూద, వ్యభిచార, వ్యసనపరులుగా నివసించదరో, దైవారాధన లేకుండా అకాల భోజనాలు, సోమరితనం, సంధ్యా సమయంలో నిద్రించటం, క్షురకర్మాదులు జరుపు ఇంట నుండి శ్రీ మహాలక్ష్మి తల్లి శుక్రవారం రాత్రి గజ్జల సవిడితో కుడికాలు బయటపెట్టి గుమ్మం దాటుతుంటే అర్ధరాత్రి శనివారం ఆరంభం సమయంలో సకల అవలక్షణాలతో కూడిన Jyeshta Devi ఆ ఇంట అడుగుపెడుతుంది. ఈమెనే లక్ష్మీదేవి జ్యేష్ఠ సోదరిగా కూడా పిలుస్తారు. శుక్రవారం లక్ష్మీదేవి మన ఇంట నుండి నిష్క్రమిస్తే అర్ధరాత్రి శనివారం Jyeshta Devi గృహప్రవేశం చేస్తుంది. ఇవి వీరిద్దరి రాకపోకల సమయాలు. ఒక వ్యక్తి తన కుటుంబం చితికిపోతున్నప్పుడు, దుర్భరమైన బాధలను అనుభవిస్తున్నప్పుడు, అన్ని విధాలా అణగారిపోయి దిక్కు తెలియని దైన్యమైన పరిస్థితుల్లో పడి కుటుంబంలో కలతలు పెరిగి కకావికలమైపోతున్నప్పుడు, బ్రతుకు భారమై బ్రతుకు తెరువుకు దూరమై బంధుమిత్రులతో విరోధములు ఏర్పడినప్పుడు, శత్రు రోగ రుణబాధలు ఎక్కువై జీవోత్సవంలా బ్రతుకుతున్నప్పుడు, సకల పీడా ప్రాయశ్చిత్తంగా అఖండ లక్ష్మీ ప్రాప్తి కొరకు చేయు విధి విధానాన్నే Jyeshta Vratham అంటారు. సిరి సంపదలు సుఖ సంతోషాలతో జీవించేటట్లు చేయగలిగిన Jyeshta Devi వ్రతాన్ని ఒకప్పుడు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించి అంతులేని ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొంది విలాసమైన జీవితాన్ని అనుభవించేవారు. మరి నేడు ఆ పేరుగల వ్రతం ఒకటి ఉందని బహుశా ఎవరికీ తెలియకపోవచ్చు. ఇలా మరిచిపోవటానికి, తెలియకపోవటానికి గల కారణం ఈ వ్రతం మిక్కిలి ఖర్చుతోనూ శ్రమతోనూ కూడిన కూడిన దగుట వలనో ఏమో దీని ఆదరణ, ఆచరణ బాగా తగ్గిందనే అనుకోవాలి. పైగా గురుముఖంగా నేర్చిన మంత్ర వ్రత విధానం అయినందువల్ల తగినంత పుస్తక ప్రచురణలలో లభించకపోవటం వల్ల కూడా మరో ముఖ్య కారణం కావచ్చు. జ్యేష్ఠ వ్రత యంత్రము తరతరాల పూర్వీకుల నాటి సిరి సంపదలను తరలించుకుని వచ్చేదని, ఆకస్మిక ధనప్రాప్తి, లంకబిందెల వంటి భూగర్భ నిధి నిక్షేపాలు లభిస్తాయని, అదృష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయని అచంచలమైన భక్తి విశ్వాసాలతో ఆచరించు వ్రతమే Jyeshta Vratham.
అయితే ఈ వ్రతాన్ని ఎవరెవరు ఎప్పుడు ఆచరించాలి? ఈ వ్రతాన్ని కన్నపిల్లలు ఆచరిస్తే వరలక్ష్మి కటాక్షం, గొడ్రాళ్లకు సంతానలక్ష్మి, వివాహితులకు సౌభాగ్యలక్ష్మి, వ్యాపారులకు సంపద లక్ష్మి, వ్యవహారాలలో విజయలక్ష్మి, ఆచరించు వారందరి ఇంట గృహలక్ష్మి అయి విలసిల్లగలదు. తంత్రశాస్త్రంలో ప్రవేశమున్న ఉపాసకులు పరిమిత సంఖ్యలో కొందరు పురోహితులు ఈ వ్రతాన్ని చేయించగలరు.
వివాహానికి శుక్లపక్షమందు తులసి మొక్క వద్ద, సంతానానికి రావి చెట్టు క్రింద శని ఆదివారముల యందును, సౌభాగ్య సిద్ధికి శమి అంటే జమ్మి చెట్టు క్రింద శనివారం నాడు, వ్యాపార సంపద లక్ష్మి అనుగ్రహానికి వ్యవహార విజయాలకు బుధ గురు శుక్ర ఆదివారములలో గృహమునందుగాని జరిపిన ధనకనకాదుల వర్షంగా కురియును. పౌర్ణమి నాటి రాత్రి అందరికీ అన్ని విధాలా యోగ్యమై పౌర్ణమి నాటి రాత్రి అందరికీ అన్ని విధాలా యోగ్యమైనందున ఈ వ్రతమును ఆచరించుకోవచ్చును.
మన ఛానల్లో ఇంట్రెస్టింగ్ ఆధ్యాత్మిక విషయాల గురించి, నిత్య పూజల గురించి, వ్రతాల గురించి, ధర్మ సందేహాల గురించి అందరికీ అర్థమయ్యేలాగా వివరిస్తున్నాము. ఒక్కసారి ఛానల్ని చూసి మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ధన్యవాదాలు.